Telangana Times Newsకి స్వాగతం. ప్రేమికులు, ప్రేమ జంటలంటే మనకు ఏం గుర్తొస్తుందంటే సినిమాలు, షికార్లు, పార్కులు, విరహంతో విహారయాత్రలు, రోడ్లపైన విన్యాసాలు మొదలైనవి చూస్తుంటాం. కానీ ఈ వీడియోలో కనిపిస్తుంది ఒక జంట. వీరి రూటే సపరేట్గా కనిపిస్తుంది. వరుస చైన్ స్నాచింగ్లతో ప్రస్తుతం వీరు వార్తల్లోకి ఎక్కుతున్నారు. పోలీసులు సుమారు 80 కిలోమీటర్ల స్పీడ్తో వెంబడించినా కూడా పోలీసులకు దొరకకుండా పారిపోయిన వీరి తెగువ, ధైర్యం ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లాలో భలే దొంగల సినిమా సీన్ రిపీట్ అయ్యిందా అని అనిపిస్తుంది. ఒక సినిమాలో ఇలియానా, తరుణ్ దొంగతనాలు చేసే జంటలుగా మనం చూడొచ్చు. నల్గొండలోనూ లవర్స్ చోరీకి పాల్పడ్డారు. స్కూటీపై వెళ్తూ మహిళ మెడలో చైన్ లాక్కెళ్లారు. ఈ సీన్ చూసిన స్థానికులు వెంబడించడంతో హై స్పీడ్తో పరారయ్యారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం 4 బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. లవర్స్ అంటే ఎక్కడైనా పార్కో లేదా సినిమాలకో వెళ్ళి ఎంజాయ్ చేయడం మనం చూడొచ్చు. కానీ దానికి భిన్నంగా వీళ్ళు కలిసి దొంగతనాలు చేయడము, దొంగతనాలకు దిగడము నల్గొండ ప్రజలను బెంబేలెత్తిస్తుంది. వారిని అతి త్వరలో పట్టుకుంటామని పోలీసులు హామీ ఇస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది.